తలా శ్రీనివాస్ శర్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ దేవస్థానం తరపున స్థానిక ఎమ్మెల్యే గారు చంటి గారు కూడా వస్తారు. ఇప్పుడు వచ్చి గలాటా వద్దు, తోసుకోవద్దు, ప్రతి ఒక్కరికి కూడా స్వామి యొక్క ధనస్సుని దర్శనం చేసుకునే భాగ్యాన్ని కలిగించడానికి మీకు ఏడున్నర వరకు ఎనిమిదింటి వరకైనా సమర్పయామి, ఆవాహయామి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే ధ్యాయామి ధ్యానం సమర్పయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. ఆర్యం ఓం త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోమాదాభ్యః తతో ధర్మాణి ధారయన్నో పాదయో హస్తభాగసుత్తరగో తదస్థం విచక్రమాణత్రేధోరుడాయో విష్ణోరరాడపతి విష్ణోః పృష్ఠపతి విష్ణో క్షత్రేభ్యో విష్ణో సూరజ విష్ణో క్షమపతి వై క్షమపతి విష్ణవే త్వా ముఖే శుద్ధాపోనిష్ఠేతి స్నానం. ఓం ఆపోనిష్ఠామయోపవస్తాన ఊర్జే దధాతన మహేరణాయ తస్మాదరంగమామభోగస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథా జనః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. జానకీ వల్లభాయ నమః. ఓం జాగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం సర్వమాగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. యథావాదనుసారం సంపతిదాభ్యాం పూష్ణోహస్తాభ్యామాసదే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపదం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. పునః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గోవింద. ఓం న కృష్ణో పరమపదగోసదా పశ్యంతి దూరగః ఆవ్యానంతరాయాయ సర్వస్యో మోతిరాత్రము పరమం పదగౌ సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం తద్విప్రాసోపి పంచమో జాగృవాగో తస్సమింధతే విష్ణోర్యః పరమం పదం పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్య మోతిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య జగ్నే సర్వమేవ తేనాప్నోతి సర్వం జగతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి రామచంద్ర ప్రచోదయాత్. జనకపుత్రీ చ విద్మహే రామపత్నీ చ ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్.
తన్నో హనుమ ప్రచోదయాత్.
దేవదేవస్యంత భోగోస్తు
స్యాః రాధాకృష్ణయ్యనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం సపుత్ర పుత్రికావర్గాణాం సబంధువర్గాణాం.
బ్రహ్మణో వేద అమృతేనామృతాం బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం
శాంతి
శతమానం.
భవతి జగాయ పురుషస్తదేంద్రియాయ సుఖిర్భవ ఆదిత్యాయ తేజోభవ బ్రహ్మాదిరాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం గోపుత్ర లాభం.
దాక్షాయణీదేవి పూజలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజల నిమిత్తం రాముల వారికి వర్ధిల్లాలి.
యువం వస్త్రాణి పేపసాపసాధే యువోరచిద్రామంతవోహ సర్గాః అవాజరతమృతాని విశ్వారతేన మిత్రా వరుణా.
యువోరచిత్రావంతవోహ సర్గాః అవాజరతమృతాని మానసేథ.
భక్తులే మీ ఆరోగ్యం కోసం చూస్తున్నారండి. మరి ఈరోజు అయోధ్య రాముని కోసం తయారు చేసిన ధనస్సు మరి అన్ని చోట్లకి రావడంలో కారణంగా ఏలూరులో వెంకటేశ్వర స్వామి గుడికి ప్రజల సందర్శన అందరూ కూడా ఇక్కడ పెడతాం జరిగింది. భక్తులంతా కూడా ఆ ధనుస్సుని తాకి భక్తి శ్రద్ధలతో పూజించడం జరిగింది. ఇది అన్ని చోట్ల తిరిగి చివరిలో అయోధ్యకి వెళ్ళి శ్రీరాములు వారికి అందించడం జరుగుద్ది. దీన్ని పవిత్రత కానీ, దీన్ని తయారు చేసిన వాళ్ళు కానీ, విశిష్టత గురించి కానీ అందరికీ కూడా తెలియజేసి భక్తులందరూ కూడా దీన్ని తాకి పూజించి మరి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఆ అయోధ్య రాముడు ఏదైతే ఏ విధంగా అయితే పరిపాలించాడో రేపొద్దున భారతదేశం కూడా ఆ విధంగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ ధను ధనుస్సుని దేశవ్యాప్తంగా అన్ని గుళ్ళకి కూడా పంపించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.